తక్షకుడిని వెంబడిస్తూ నాగలోకం వెళ్ళిన ఉందకుడు నాగులందరినీ పొగిడాడు. కానీ అతడి మాటలను వాళ్ళెవరూ పట్టించుకోలేదు. దాంతో ఏం చేయాలో తోచక అలాగే నిస్సహాయంగా నిలబడి ఉన్న ఉందకుని కంటికి అప్పుడే తెలుపు నలుపు దారాలతో వస్త్రాలు నేస్తున్న ఇద్దరు స్త్రీలు, పన్నెండు ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న ఆ ఇద్దరు స్త్రీల యొక్క ఆరుగురు కుమారులు, ఎత్తైన గుర్రం మీద కూర్చున్న ఒక దివ్య పురుషుడు కనిపించారు. ఆ దివ్య పురుషుని చూడగానే ఉందకుని చేతులు ఆటోమేటిక్గా లేచి ఆయనకు నమస్కరించాయి. అతడు భక్తితో ఆయన్నే చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ దివ్య పురుషుడు ఉందకునితో, ఓ ఉందక మహాముని, నీ భక్తికి స్తోత్రాలకు నేను ప్రసన్నుడనయ్యాను. నీకు ఏం వరం కావాలో చెప్పు, నేను సహాయం చేస్తాను అని అన్నాడు. అది విని ఏనుగంత బలం వచ్చినట్టయింది ఉందకునికి. వెంటనే, ఓ దేవా, ఈ సర్పవంశాలన్నీ నాకు వశమయ్యేటట్లు వరం అనుగ్రహించు అని కోరాడు. అది విన్న ఆ దివ్య పురుషుడు, అయితే నువ్వు ఈ గుర్రం చెవిలో గట్టిగా ఊదు అని అన్నాడు. ఆయన చెప్పినట్టుగానే ఉందకుడు ఆ గుర్రం దగ్గరకు వెళ్ళి దాని చెవిలో గట్టిగా ఊదాడు. అంతే, అతడు అలా చేయగానే ఆ గుర్రం శరీరం నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు పుట్టి నాగలోకాన్ని చుట్టుముట్టాయి. నాగలోకమంతా భగభగ మండిపోతోంది. దాంతో నాగరాజు భయపడిపోయాడు. నాగులన్నీ కలిసి వెంటనే తాను అపహరించిన కుండలాలను తిరిగి ఇచ్చేయమని తక్షకుడిని ఒత్తిడి చేశాయి. దాంతో ఇక చేసేదేమీ లేక తక్షకుడు భయపడుతూనే ఆ కుండలాలను తీసుకువచ్చి ఉందకునికి ఇచ్చి నమస్కరించాడు. అతన్ని చూడగానే ఉందకునికి విపరీతమైన కోపం వచ్చింది. నాలుగు రోజులలో కుండలాలను తెచ్చియమని గురుపత్ని ఆదేశించింది. అతడు వాటి కోసం బయలుదేరి సరిగ్గా ఈనాటికి నాలుగవ రోజు కావస్తుంది. ఈ రోజు సాయంత్రానికల్లా కుండలాలను గురుపత్నికి సమర్పించకపోతే ఎప్పటిదాకా చేసిందంతా వ్యర్థమవుతుంది. ఇదంతా ఈ తక్షకుని వల్లే జరిగిందని అతని మీద విపరీతమైన కోపం తెచ్చుకున్నాడు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అతడితో గొడవపడటం కంటే గురుపత్నికి కుండలాలను సమర్పించి గురుదక్షిణ చెల్లించుకోవడమే ముఖ్యమని భావించాడు ఉందకుడు. దాంతో వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. కానీ ఇప్పుడు అతడికి ఆ లోకం నుండి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. ఎందుకంటే నాగలోకం లోపలికి రావడానికి సహాయపడిన రంధ్రం ఇప్పుడు మూసుకుపోయింది. దాంతో ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తున్న ఉందకునితో ఆ దివ్య పురుషుడు, ఉందక, నీవు ఈ గుర్రం మీద ఎక్కి ప్రయాణించు. ఇది గాలి కన్నా మనస్సు కన్నా కూడా వేగమైనది. నువ్వు తలుచుకున్న వెంటనే నిన్ను నీ గమ్యానికి చేరుస్తుంది అని అన్నాడు. ఉందకుడు ఆయన చెప్పినట్టే చేశాడు. ఆ గుర్రం మీద ఎక్కి మనసులో తాను వెళ్ళవలసిన చోటుని తలుచుకున్నాడు. అంతే, క్షణాలలో అది అతనిని గురువుగారి ఇంటి ముందు దిగబెట్టింది. అప్పటికే గురుపత్ని పవిత్ర స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉందకుని కోసం ఎదురు చూస్తుంది. అతడిని అక్కడ చూసి చాలా సంతోషించింది. ఉందకుడు వచ్చి తాను తెచ్చిన కుండలాలను గురుపత్నికి సమర్పించాడు.
ఆమె వాటిని ధరించి బ్రాహ్మణులను మరికొంతమందిని పిలిచి భోజనం పెట్టి ఆమె తలపెట్టిన వ్రతం పూర్తి చేసింది. అయితే గురుకార్యాన్ని సకాలంలో పూర్తి చేసిన వందకుడిని అభినందించాడు పైల మహర్షి. కానీ వందక, పౌష్య మహారాజు రాజ్యం మన ఆశ్రమానికి చాలా దగ్గరలోనే ఉంది కదా, మరి నువ్వు రావడానికి ఇంత ఆలస్యం ఎందుకయింది అని అడిగాడు. దానికి వందకుడు తాను పౌష్య మహారాజు వద్దకు వెళ్ళడం, దారిలో ఒక దేవతామూర్తి ఎదురై ఎద్దుపేడ తినమని చెప్పడం, అతడు పౌష్య మహారాజు భార్య నుండి కుండలాలు తీసుకోవడం, వాటిని తక్షకుడు అపహరించడం, ఆ తరువాత నాగలోకం వెళ్ళడం, అక్కడ జరిగిన విషయాలు ఇలా అన్నీ చెప్పుకొచ్చాడు వందకుడు. అది విన్న పైల మహర్షి ఆశ్చర్యపోయాడు. కానీ అంతకంటే ఎక్కువ సంతోషించి, ఓ వందక, నీ జన్మ ధన్యమైంది. నువ్వు వెళ్తున్న దారిలో నీకు ఎద్దు మీద వచ్చి ఎదురైన దేవతామూర్తి సాక్షాత్తు ఇంద్రుడు. అతడు ఎక్కిన ఎద్దు ఐరావతము. నువ్వు తిన్నది ఎద్దుపేడ కాదు, అమృతము. నాగలోకంలో నీకు కనిపించిన ఇద్దరు స్త్రీలు దాత విధాతలు. దాత అంటే కష్టాలను పెట్టేవాడు, విధాత అంటే ఆ కష్టాలను తీర్చేవాడు. మొత్తానికి మన నిత్య జీవితంలో మనకు కష్టాలను కలిగించి మన శక్తి అంతటితో పరీక్షించి మళ్ళీ ఆ కష్టాలను తీర్చే దేవతలే ఆ దాత విధాతలు. ఇక ఆ ఇద్దరు స్త్రీలు నేస్తున్న తెలుపు నలుపు దారాలు పగలు రాత్రులు. ఆ ఇద్దరు స్త్రీల యొక్క ఆరుగురు కుమారులు ఆరు ఋతువులు. వారు తిప్పుతున్న పన్నెండు ఆకులు గల చక్రము పన్నెండు నెలల సంవత్సరము. నిన్ను ఇక్కడకు తీసుకువచ్చిన గుర్రం ఎక్కి వచ్చిన దివ్య పురుషుడు ఇంద్రుని మిత్రుడు పర్జన్యుడు. నువ్వు మొదట్లోనే ఇంద్రుడు ఇచ్చిన అమృతం సేవించడం వలన ఎన్ని కష్టాలు ఎదురైనా తలపెట్టిన కార్యం సాధించగలిగావు. గురుపత్ని కోరిక ప్రకారం చెవికొండలను తెచ్చి ఇచ్చి గురుదక్షిణ చెల్లించావు. దీంతో నీ విద్యాభ్యాసం పూర్తయింది. ఇక నీకు నచ్చిన చోటికి వెళ్ళవచ్చు అని అన్నాడు. గురువు మాటలు విన్న వందకుడు సంతోషించి ఆయన వద్ద సెలవు తీసుకొని ఆ తరువాత చాలా కాలం పాటు తపస్సు చేశాడు. అయితే వందకుని కథ విన్నారు కదా. ఈ కథ విన్న తరువాత మీలో ఎవరి మనసులోనైనా ఈ ప్రశ్నలు తలెత్తినట్లయితే కింద కామెంట్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. మొదటి ప్రశ్న, దీనికి ముందు భాగమైన Mahabharatam ఎపిసోడ్ వన్లో సరమ అనే దేవలోకానికి చెందిన కుక్క జనమేజయునితో మాట్లాడుతుంది. అలాగే ఈ భాగంలోని నాగరాజు తక్షకుడు కూడా మాట్లాడతాడు, మనిషిలాగే ప్రవర్తిస్తాడు. అయితే మరి నిజంగా జంతువులు మనుషుల్లా ఇవన్నీ చేయగలవా? మనం వీటిని నమ్మవచ్చా? రెండు, వందకుడు పౌష్య మహారాజు దగ్గరికి వెళ్తుంటే ఇంద్రుడు మారువేషంలో వచ్చి అతనిని ఎద్దుపేడ తినమనడం ఏంటి? ఆ తరువాత అది అమృతమని చెప్పడం ఏంటి? ఇది పిచ్చి నమ్మకమా లేదా ఇందులో ఏమైనా పరమార్థం దాగి ఉందా? మూడు, ఎద్దుపేడ తినడం వల్ల అపవిత్రుడైన వందకునికి మొదట పౌష్య మహారాజు భార్య కనబడలేదు. ఆ తరువాత ఆచమనం చేసి పవిత్రుడైన తరువాత కనబడింది. పవిత్రత అనేది మనసుకు సంబంధించింది కానీ దేహానికి సంబంధించింది కాదుగా. రాజు భార్య మీద మనసులో ఏమైనా దురుద్దేశం ఉంటే ఆమె కనిపించకపోవాలి కానీ ఎద్దుపేడ తినడం వల్ల అతడు ఎందుకు అపవిత్రుడయ్యాడు? అతడి మనసు స్వచ్ఛమైనదేగా. శుచి, శుభ్రం, పవిత్రత అనేవి మనసుకు ఉంటే సరిపోతుందిగా, దేహానికి కూడా కావాలా?
నాలుగు. అప్పటి వరకు మంచిగా గౌరవంగా మాట్లాడుకున్న పౌష్య మహారాజు ఇంకా ఉందకుడు భోజనం దగ్గర చిన్న గొడవ రావడంతో ఒకరినొకరు శపించేసుకున్నారు. అసలు నిజంగా ఈ శాపాలు వరాలు అనేవి పనిచేస్తాయా? ఒకవేళ పనిచేస్తే మనుషులు తమకు ఇష్టం లేని వాళ్ళందరికీ శాపాలు ఇచ్చేసి తమకు అసలు శత్రువులే లేకుండా చేసుకోవచ్చు కదా. అలాగే ఎప్పుడో భగవంతుడు వచ్చి రక్షిస్తాడని ఎదురు చూడకుండా రావణుడు, నరకాసురుడు వంటి దుర్మార్గులైన రాక్షసులకి మునులు తామే శాపాలు ఇచ్చి అంతం చేసేస్తే సరిపోతుంది కదా. కానీ అలా ఎందుకు చేయరు? ఇటువంటి అనుమానాలు, సందేహాలు ఎవరికైనా వచ్చినట్టయితే కింద కామెంట్స్లో ఒకసారి చెప్పండి. ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తే నేను వాటికి తరువాతి వీడియోలో సమాధానమిస్తాను. ఈ వీడియో చివరిలో మాత్రం ఒక ప్రశ్నకు ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే ఇటువంటి విషయాలు తెలుసుకోవడం ద్వారా మన పురాణాలను, ఇతిహాసాలను కేవలం ఏదో కథల్లా వినడం, తెలుసుకోవడం కాకుండా వాటిలో నిజమైన అంతరార్థాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముఖ్య కథలోకి వెళ్ళిపోతే, వందకుడు గురువు వద్ద సెలవు తీసుకొని చాలా కాలం పాటు తపస్సు చేశాడు. కానీ అతడి మనసులో తక్షకుడు తనకు తలపెట్టిన అపకారం మాత్రం మర్చిపోలేదు. దాంతో ఎలాగైనా అతడి మీద పగ తీర్చుకోవాలని అనుకున్నాడు వందకుడు. ఆ ఉద్దేశంతోనే మన కథ ప్రారంభంలో చెప్పుకున్న జనమేజయ మహారాజు వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, ఓ జనమేజయ మహారాజా, నీకు శుభం కలుగుగాక. నా పేరు వందకుడు. నేను గురుకార్యం నెరవేర్చుట కోసమని వెళితే తక్షకుడు కుటిల బుద్ధితో ఏమాత్రం వివేకం లేకుండా గురుపత్ని కుండలాలను అపహరించి నాకు అపకారం చేశాడు. అయితే మహారాజా, అతడు నాకు మాత్రమే కాదు, నీకు కూడా తీరని అన్యాయం చేశాడు. మహావీరుడు అర్జునుని మనవడు, అభిమన్యుడి కుమారుడు అయిన నీ తండ్రి పరీక్షిత్తుని అతి దారుణంగా కాటువేసి చంపాడు. అటువంటి క్రూరాత్ముణ్ణి నువ్వు ఇలా ఊరికనే వదిలిపెడతావా? తక్షకుడి మీద నాకున్న పగ కంటే నీకున్న పగ పెద్దది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అతడిని విడిచిపెట్టవద్దు. వెంటనే సర్పయాగం చెయ్యి. కేవలం ఆ తక్షకుణ్ణి మాత్రమే కాదు, సమస్త నాగజాతిని ఆ యాగాగ్నిలో భస్మం చెయ్యి. కులంలో ఒకడు తప్పు చేస్తే ఆ పాపం జాతి మొత్తానికి సంక్రమిస్తుంది. ఇదేమీ కొత్త కాదు. కాబట్టి నేను చెప్పినట్టు సర్పయాగం చేసి నీ తండ్రిని చంపిన తక్షకుడి మీద పగ తీర్చుకో అని చెప్పి జనమేజయుణ్ణి రెచ్చగొట్టాడు వందకుడు. అయితే మరి వందకుడి మాటలు విని జనమేజయుడు సర్పయాగం చేశాడా? తక్షకుడి ఒక్కడి వల్ల నాగజాతి మొత్తం నాశనం కావాల్సిందేనా? ఆ తరువాత ఏం జరిగింది అన్న విషయాలను మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. అయితే వీడియో మధ్యలో అడిగిన ప్రశ్నలలో ఒకదానికి సమాధానం చెప్తాను అన్నాను కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం. మన పురాణాలలో కానీ లేదా ఇతిహాసాలలో కానీ మహర్షులు, మునులు శాపాలు వరాలు ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ శాపాలు వరాలు నిజంగా పనిచేస్తాయా? ఒకవేళ నిజంగా ఒక మనిషి మాటకు అంత శక్తే ఉంటే తమకు ఇష్టం లేని వాళ్ళందరికీ శాపాలు ఇచ్చేయచ్చు కదా. లేకపోతే లోకాన్ని పీడించే రాక్షసులను శపించి ప్రజలకు వాళ్ళ గోల లేకుండా చేయొచ్చు కదా. కానీ అలా ఎందుకు చేయరు? తమని కాపాడమని మళ్ళీ ఆ భగవంతుణ్ణి ఎందుకు ప్రార్థిస్తారు? దీనికి సమాధానం, పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ ఎంతో నిష్ఠతో ఆచార వ్యవహారాలను పాటిస్తూ ధర్మబద్ధంగా జీవించేవారు, తపస్సు చేసేవారు. ఇక్కడ తపస్సు అంటే అర్థం కేవలం ఎక్కడో కొండ గుహలో కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయడం మాత్రమే కాదు. మనం ఏదైనా ఒక పుణ్యకార్యాన్ని మనసా వాచ కర్మణ చిత్తశుద్ధితో నియమం తప్పకుండా పాటిస్తే అది తపస్సే అవుతుంది. ఉదాహరణకి ఎవరు ఏమడిగినా కాదనకుండా దానం చేయడం karna డి యొక్క తపస్సు. ఎన్ని కఠిన పరిస్థితులు ఎదురైనా జీవితంలో అసలు అసత్యం అనేది పలకకపోవడం ధర్మరాజు చేపట్టిన తపస్సు. రాజ్యక్షేమం కోసం, తండ్రి సుఖం కోసం జీవితాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించడం, ఆడవారిని, వృద్ధులను మొదలైన వారిని చంపకపోవడం భీష్ముడు చేపట్టిన తపస్సు. ఇవే కాకుండా మౌన వ్రతం అని, ఉపవాసం అని ఇలా పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక వ్రతం లేదా ప్రతిజ్ఞ పూని ప్రాణం పోయినా వాటిని తప్పేవారు కాదు. ఇలా ఇంద్రియాలను జయించి మనసును అదుపులో పెట్టుకొని వారు తలపెట్టిన కార్యాలను నిష్ఠతో పాటించడం ద్వారా వారు చేస్తున్న సాధన మేరకు వారిలో కొంత తపశ్శక్తి లేదా పుణ్యఫలం అనేది వచ్చి చేరుతుంది. అటువంటి పుణ్యాత్ములు పలికే మాటలు కానీ ఆశీర్వాదాలు కానీ వృధా కావు, అవి తప్పక జరిగి తీరుతాయి. మనుషుల మాటలు, ఆలోచనలు ఈ లోకంలోని విషయ పదార్థాల మీద ఎలా ప్రభావం చూపుతాయి అన్న దాని మీద ఈ మధ్య ఎన్నో శాస్త్రీయ పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. ఇంటర్నెట్ ద్వారా ఒకసారి వాటిని పరిశీలించవచ్చు. అయితే ఈ శాపాలు కానీ వరాలు కానీ ఎప్పుడు పడితే ఎవరికి పడితే వారికి ఇవ్వరు. ఎందుకంటే ఒక ముని లేదా వ్యక్తి తన నోటి నుండి ఒక వరం లేదా శాపం విడిచిపెడుతున్నాడు అంటే తాను జీవితాంతం సంపాదించిన తపశ్శక్తి నుండి కొంత దానికోసం దారపోస్తున్నాడు అని అర్థం. ఇంకా వరాలకి తపశ్శక్తి కొంతే ఖర్చు అవుతుంది, కానీ శాపాలకి మాత్రం కొన్ని కొన్నిసార్లు ఒక మహర్షి తన జీవితాంతం ఎంతో కష్టపడి సాధన చేసి సంపాదించిన పుణ్యఫలం అంతా పోతుంది. తద్వారా వాళ్ళు సాధించాలనే ముక్తి మార్గానికి అది అడ్డంకిగా మారుతుంది. కాబట్టి ఎవరు కూడా అంత తేలిగ్గా ఎవరికి వరాలు కానీ శాపాలు కానీ ఇవ్వరు. అవసరం అనుకుంటే మాత్రమే ఇస్తారు. నేను చెప్పింది మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలా చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే Mahabharatam గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ నా అంతరంగం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. Thank you.